నడక ఆరోగ్యానికి మంచిది అంటారు. అలాంటిది నడక ఆధ్యాత్మిక మార్గానికి దారి చూపిస్తుంది అంటున్నాడు మధ్యప్రదేశ్కి చెందిన ఈ యువకుడు. ఎందుకంటే ఇతని సాహసం చిన్నది కాదు. దేశంలో అనేక ప్రాంతాల్లో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని, అది కూడా పాదయాత్ర చేసుకుంటూ. ఇరవై ఎనిమిది సంవత్సరాల Hitesh Sharma అనే ఈ కుర్రాడిది మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ జిల్లా టెకనాపూర్ గ్రామం. తండ్రి రాజేష్ శర్మకు సొంతంగా ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఉందట. బీకామ్ కంప్యూటర్స్ వరకు చదువుకున్న హితేష్ తండ్రికి వ్యాపారంలో సాయం అందిస్తూనే ఇలా తన కోసం, తన భక్తి కోసం ఓ భారీ ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభించాడు. అది కూడా పన్నెండు వేల కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కవర్ చేసే ద్వాదశ jyotirlinga పాదయాత్ర.
और मेरा नाम हैप्पी शर्मा है उर्फ Hitesh Sharma. मैं ग्वालियर Madhya Pradesh का निवासी हूँ, जिसमें मेरा गांव है टेकनपुर बी एस एफ अकेडमी। और मैंने ये यात्रा एक मार्च दो हज़ार चौबीस से चालू की थी और जिसके बाद मैं एक मार्च दो हज़ार चौबीस से जब मैंने टेकनपुर से निकला अपने गांव से, तो मैं सबसे पहले काशी विश्वनाथ गया। काशी विश्वनाथ से मैं वैद्यनाथ जी झारखंड गया। झारखंड से मैं फिर श्रीशैलम आंध्र प्रदेश आया। अब मैं यहाँ से जा रहा हूँ आपका रामेश्वरम के लिए। और इसको करते हुए मुझे चार महीने आज हो चुके हैं। ये मेरा पांचवा महीना है। पाँच महीने और सात दिन कुछ मुझे हो चुके हैं, चार महीने सात दिन। और मैंने अभी तक टोटल तीन हज़ार पाँच सौ किलोमीटर कवर किया है। और ये टोटल यात्रा जो है वो ग्यारह हज़ार किलोमीटर टू बारह हज़ार किलोमीटर की है। और ये सनातन धर्म के हिसाब से सबसे बड़ी यात्रा मानी जाती है आपकी। और इसको करने का मेरा गोल एक ही था कि मुझे मतलब महादेव से थोड़ी सा भक्ति थी और मुझे एक बार भारत पूरा पैदल घूमना था अपना।
ఈ ఏడాది మార్చి ఒకటిన పాదయాత్రను ప్రారంభించిన హితేష్ కాశీ విశ్వనాథుణ్ణి, జార్ఖండ్లోని వైద్యనాథుణ్ణి దర్శించుకుని దక్షిణ భారతానికి యాత్ర ప్రారంభించాడు. అలా శ్రీశైలంలో మల్లికార్జునుణ్ణి పదిహేను రోజుల క్రితం దర్శించుకుని తిరుమలకు చేరుకున్నాడు. శ్రీవారి దర్శనం తర్వాత రామేశ్వరం ప్రయాణమై ఆ తర్వాత త్రయంబకానికి వెళ్తానని చెబుతున్న హితేష్ పాదయాత్ర వచ్చే ఏడాది మే నాటికి పూర్తవుతుందట. అలా పద్నాలుగు నెలల పాటు తిరిగితే గాని తన గమ్యాన్ని చేరలేనని, రోజుకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల పాటు నడుస్తున్నానని, ఫలితంగా ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మికంగానూ అలౌకిక ఆనందాన్ని పొందుతున్నానని చెబుతున్నాడు హితేష్.
एक बार अगर गाड़ी को मतलब चलाना चालू करता तो मैं like three thousand three hundred kilometre या फोर हंड्रेड किलोमीटर बाद ही ब्रेक लगाता। तो उसमें मुझे नहीं लगता कि मैं नॉर्मल किसी अगर गांव से निकल रहा हूँ या मैं किसी शहर से निकल रहा हूँ तो मैं वहाँ रुक के किसी भी पर्सन से बात कर सकता हूँ। और जब तक मैं बात नहीं करूँगा मुझे वहाँ का माहौल या किसी भी चीज़ को लेकर मैं कोई बात नहीं कर सकता। अगर मैं वॉक कर रहा हूँ तो मुझे इतना अ, मैं अपना श्योर हूँ कि मैं हर एक किलोमीटर पर एक बंदे से मैं एटलीस्ट बात कर सकता हूँ कि कहाँ क्या चल रहा है, कहाँ कैसा माहौल है। तो
కారులో, బస్సుల్లో కంటే నడవడం ద్వారా ఆయా రాష్ట్రాల్లోని సంస్కృతి, వారి ఆహారపు అలవాట్లు, ప్రజల జీవన విధానాన్ని దగ్గర నుంచి చూసే అవకాశం లభిస్తోందని చెబుతున్నాడు Hitesh Sharma.